అది చాలా డేంజర్ ఫ్యూచర్లో. మీకు తెలుసా ఇప్పుడు జరగబోయేది నెక్స్ట్ ఏంటంటే, పిల్లలకి బ్రెయిన్ ఎలా ఎదుగుతుందండి? చిన్న పిల్లలకి ఫోన్ ఇస్తే ఏమైపోతుంది ప్రపంచం? ఆలోచించండి ఒకసారి, ఏమైపోతుందండి వాళ్ళకి?
అయ్యో! చాలా కరెక్ట్‌గా చెప్పారు.
ఇంకా బ్రెయిన్ ఎదగదు. వాళ్ళు ఏం చదువుకుంటారు, ఏం లైఫ్ లీడ్ చేస్తారు? రేపొద్దున ఫర్టిలిటీ ఇన్ని సెంటర్లు వస్తున్నాయి. ఇప్పుడు మీరు అడగాల్సింది మీకు ఫిట్నెస్ ఉందా, మీరు పిల్లలు కానీ పెంచగలరా అని అడగాలి ఇప్పుడు. ఎందుకంటే అంత కెపాసిటీ ఉందా?
అది మారిపోయింది జనరేషన్.
రేపొద్దున పిల్లలు పెంచేంత కెపాసిటీ వీళ్ళకి ఉందా? ఒక స్కూల్కి వేసి వాళ్ళు చదివించుకోగలరా? మీరు దయచేసి పిల్లల్ని బాగా పెంచండి. వాళ్ళకి వాళ్ళకి వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి అబ్జర్వ్ చేయండి. వాళ్ళ మాటలు, వాళ్ళ ఎక్స్ప్రెషన్స్లో చేంజెస్ వస్తే ఇమ్మీడియట్గా గుర్తించి వాళ్ళు సరిచేస్తే ఇలాంటి సమాజానికి మన పిల్లలు ఉండకుండా ఉంటారు,
మనం ఎలా ఉంటామో పిల్లలు కూడా అలా ఉంటారు.
అలా ఉంటారు. అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి లైఫ్ ఒక రెస్పెక్ట్ ఏంటి, బయట వాళ్ళంటే ఏంటి అనేది, కష్ట సుఖాలు ఎలా ఎదిరించాలి అన్నీ తెలిస్తే అది అది తెలుసుకుంటారు.
అసలు వాళ్ళ ఓన్ లైఫ్ వాళ్ళకి రెస్పెక్ట్ వస్తుంది. మనం ఈ చాలామంది ఎగ్జాంపుల్ ఇచ్చారు యమున గారు. మనము ఏది పడితే అది చెత్త తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటామా?
పెట్టుకోం కదా, మొత్తం పడేస్తాం కదా.
బ్యాగ్‌లో పెట్టుకుంటామా? పడేస్తాం. కానీ ఇవన్నీ తెచ్చి మన మైండ్‌లో పెట్టుకుంటాం.
అది ఇంకా డేంజర్ అండి.
ఎంత మనము అసలు
నేను ఇదే మాట చెప్దాం అనుకున్నా. ఇప్పుడు మీరు ఒక్కరోజు స్నానం చేయకపోతే ఫుల్ స్టింకింగ్, ఒక వారం రోజులు చేయకపోతే ఇంకా అసలు భరించలేరు, ఇంకెక్కడ ఉండరు. అలాంటప్పుడు అంత చెత్త గార్బేజ్ మీరు లోపల పెట్టుకుంటే మీరేమైపోతారు?
అది అది గ్రహించుకుంటే ఒక్కసారి ఆలోచిస్తే
ఒక్కసారి ఆలోచిస్తే ఇప్పుడు మనకు లోపల ఏం జరుగుతుందో మనకు తెలుసా? మన ఆర్గన్స్ ఎన్ని పని చేస్తున్నాయి, అవన్నీ ఏమైనా రిలాక్స్ అయిపోతే ఏంటి మీ పరిస్థితి? ఒక కిడ్నీ ఒక లివర్ పని చేయకపోతే ఇంకా అంతే.
అంతే.
అలాంటప్పుడు అది ఎంత సిన్సియర్గా పనిచేస్తూ ఉంది, మనం బయట నుంచి దానికి ఏమి ఇస్తున్నాం ఫుడ్, దానికి ఏమి ఇది చేస్తున్నాం? అది చేస్తే మన మన బాగుంటే ఎంతమంది బాగుంటారు అసలు.
షుగర్‌లు ఇవన్నీ లేకుండా ఇన్‌ఫాక్ట్ మా అన్‌హెల్తీ ఇండియాని మేము సుమన్ టీవీలో we are doing this drive అనమాట.
<laughs> ఓకే,
అంటే ఇండియా ఎలా అన్‌హెల్తీగా మారిపోయింది.
చాలా మారిపోయిందండి.
మన టాక్సిసిటీ మన ఎన్వైర్న్‌మెంట్‌లో, మనం తినే ఫుడ్‌లో.
మీరు ఒకటి చెప్తాను, మీరు బయట బండి మీద పాపం సమోసాలో ఏదో అమ్ముతుంటారు. ఎక్కడి నుంచి ఎన్నెన్ని మిస్టేక్లు చెప్పనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ మైదా పిండి ఫస్ట్ ఫస్ట్ మిస్టేక్. లోపల వెజిటేబుల్స్ కడగడానికి అక్కడ ట్యాప్ వాటర్ ఉందా? మనకు వాటర్ సోర్సే తక్కువ.
అవును.
ఆడేదో బకెట్లో పెడతాడు, ఏదో కట్ చేసి వేసి ఉంటాడు. అంటే నేను సమోసా తిన్నాం కాబట్టి చెప్తున్నా, ఏదో వేస్తారో అవన్నీ కడగడానికి కూడా ప్లేస్ లేదు. తర్వాత అవంతా చేసి డీప్ ఫ్రై. ఆ ఆయిల్ ఏమైనా మంచి ఆయిలా? మనం కోల్డ్ ప్రెస్ ఆయిల్ తెస్తేనే ఆ దాంట్లోనే కల్తీలు ఉంటున్నాయి. ఇంకెక్కడి నుంచి మా మంచి ఆయిల్ మనం అక్కడ ఎక్స్పెక్ట్ చేస్తాము? ఆ తర్వాత ఆయిల్ వాడిన ఆయిలే వాడిన ఆయిలే వాడి వాడి అక్కడే సగం క్యాన్సర్ వచ్చింది. దాని తర్వాత అదంతా అయిన తర్వాత ఒక ఒక సాస్ అని వేస్తాడు. ఆ సాస్లో ఎన్ని కెమికల్స్ ఉంటాయి. అవంతా అయినాక ఆ పేపర్ ప్లేట్ ఏదో ఇస్తాడు, దాని మీద వేడిగా వేస్తాడు. పేపర్ ప్లేట్ అంటారు కానీ దాని మీద ఒక సిల్వర్ ఏదో ఉంటుంది, నేను చూశాను.
అవును.
అది దాని మీద వేస్తారు. ఆ వేడి తలిగి అది టాక్సిక్ అవుతుంది. ఆ పేపర్ కప్స్ పేపర్ కప్స్ మొత్తం పొల్యూషన్, ఎక్కడ చూసినా పేపర్ కప్స్, ఆ ప్లాస్టిక్లో కవర్లో వస్తాయి భోజనం కొన్ని. ఇవన్నీ తిని ఇంకా హెల్తీగా ఎక్కడి నుంచి బ్రతుకుతారండి?
అదే
నేను చెప్పేది lower middle class middle class గురించి చెప్తున్నా.
అంతే కదా! అంటే, అంటే దీని పట్ల అవగాహన లేకపోవడం.
ఎలా బతుకుతారు వాళ్ళు? వాళ్ళ పరిస్థితి ఏంటి? అవగాహన లేదు.
దాని సీరియస్నెస్ గ్రహించుకోవడం అంటే ఒక- ఈ మధ్య కొంచెం అక్కడక్కడ సోషల్ మీడియాలో చూసి నేర్చుకుంటున్నారు.
గ్రహించకపోవడం.
బట్ ఇది మందాకా వస్తుంది, ఒకసారి తింటే ఏమవుతుంది అనుకుంటారు.
కానీ కన్ ఇప్పుడు రోడ్ స్ట్రీట్లో తినేవాళ్ళు వండే వాళ్ళకి మనం చెప్పలేం కదండి. వాళ్ళకి ఇంత అవేర్నెస్ అవ్వాలంటే వాళ్ళు ఇంకా వాళ్ళు బిజినెస్ చేయలేరు, వీళ్ళు కొనుక్కొని తినలేరు తినలేరు, డబ్బు సరిపోదు అనేది.
అంతే కదా, తప్పకుండా అన్హెల్దీ ఇండియా నుంచి మనం హెల్దీ ఇండియాకి రావాలి. అది చేయడంలో అందరి పాత్ర ఉంది.
నిజంగా రావాలండి.
బట్ మీరు అన్నట్టు మన చేతిలో మనకున్నది మన మైండ్ మెయిన్గా.
నేను
ఫస్ట్ ఫుడ్ అన్నిటికీ అతీతంగా మనం ఖర్చు లేకుండా ఇబ్బంది లేకుండా డీటాక్స్ చేయగలిగేది ఫస్ట్ మన మైండ్.
మన మైండ్, అవును, అవును.